హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. మరో ఘోర రైలు ప్రమాదం ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మరో ఘోర రైలు ప్రమాదం త్రుటిలో అయితే తప్పింది. నిజంగా ఏమాత్రం ప్రమాదం జరిగినా వందల మంది ప్రాణాలు ఇబ్బందులు పడిపోయావి. ఏం జరిగింది చూస్తే, పాసింజర్ ట్రైను పట్టాలు తప్పిన ఘటన తమిళనాడు రాష్ట్రంలో ఇవాళ తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, రాణిపేట జిల్లాలోని చిత్తేరి రైల్వే స్టేషన్లో Arakkonam Katpadi passenger train number వచ్చి 66057. ఈ ట్రైన్ అయితే పట్టాలు తప్పింది. చిత్తేరి స్టేషన్ నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే భారీ శబ్దం వినిపించింది. దీంతో అప్రమత్తమైన లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేక్లను అప్లై చేసి వెంటనే ట్రైన్ని నిలిపివేశాడు. కిందకి దిగి చూడగా ట్రైన్ పట్టాలు తప్పినట్లుగా గుర్తించి ఉన్నతాధికారులకు సమాచారం అందజేశారు. ఏమాత్రం లోకో పైలట్ గమనించకపోయినా పెను ప్రమాదం జరిగేదని చెప్తున్నారు. అయితే అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని రైల్వే ఉన్నతాధికారులు తెలిపారు. వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడం వల్ల పట్టాలు విరిగిపోయి ఉంటాయని అధికారులు పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో ట్రైన్లోని 3, 9 బోగీలు ఒక పక్కకు ఒరిగిపోయాయి. దీంతో పలు రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం రైల్వే సిబ్బంది స్పాట్కు చేరుకొని ట్రాక్ పునరుద్ధరణ పనులు ముమ్మరం చేశారు. అరక్కోణం కాట్పాడి మధ్య ఎక్స్ప్రెస్ రైళ్లను లూప్ లైన్ ప్రత్యామ్నాయ ట్రాక్లకు మళ్లిస్తున్నామని అధికారులు తెలిపారు.